దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉంటారు, diabetes, షుగర్. సో వీళ్ళ ఈ దీర్ఘకాలిక వ్యాధులు కూడా మలబద్ధకానికి దారితీస్తాయి అంటారా?
diabetes అనేది it's a slow killer. So యూజువల్గా diabetes కొన్ని సంవత్సరాలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, లేకపోతే సరిగా మెయింటైన్ చేయని వాళ్ళు ఉంటారు చూడండి. ఇప్పుడు టూ త్రీ ఇయర్సే డయా అయి ఉండొచ్చు diabetes వచ్చి, కానీ దాన్ని మెయింటెనెన్స్ సరిగా లేనప్పుడు, షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేయనప్పుడు చిన్న చిన్న నరాలు అనేవి ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. ఈ చిన్న చిన్న నరాల వల్లనే మనకి కాళ్ళల్లో మంటలు వస్తాయి. మనం ఫ్రీక్వెంట్గా వింటుంటాం, diabetes పేషెంట్ వాళ్ళు నాకు కాళ్ళల్లో మంటలు వస్తున్నాయి, కాళ్ళలో తిమ్మిర్లు వస్తున్నాయి అంటారు. అవన్నీ ఎందుకు? డయాబెటిక్ న్యూరోపతి అంటారు. సో ఆ నరాలు అనేవి ఎఫెక్ట్ కావడం. సేమ్ అలాగే గట్లో ఉండే చిన్న చిన్న నర్వ్స్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు diabetes అనేది సరిగా కంట్రోల్లో లేకపోయినా కానీ, లేకపోతే ఎక్కువ రోజులు diabetes ఉండడం వల్ల. అలా చిన్న చిన్న నరాలు ఎఫెక్ట్ అయినప్పుడు గట్ మూమెంట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో తిన్నది వెంటనే కిందకి వెళ్ళదు. సో కొంచెం తిన్నా కడుపు నిండుగా అయినట్లు అనిపిస్తుంది, constipation పెరుగుతుంది, ఎందుకంటే ఈ ఇంటెస్టైన్స్ అనే మూమెంట్ సరిగా ఉండదు కాబట్టి.